మరలా చెప్తున్నాను, ఒక్క నోవహు విశ్వాసం, నీతి తన ఇల్లంతటిని కూడా కాపాడింది. అంటే ఇంటి యజమానులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ ఇల్లంతా రక్షణ ఎవరి మీద ఆధారపడి ఉంటుందంటే ఆ ఇంటి యజమాని మీద ఆధారపడి ఉంటుంది. అందుకే క్రైస్తవ సంఘాలలో కుటుంబ ప్రార్థనలు ప్రోత్సహించడం జరుగుతుంటుంది. కుటుంబం అంతా కలిసి బైబిల్ చదవాలి, కుటుంబం అంతా కలిసి ప్రార్థించాలి, కుటుంబం అంతా కలిసి దేవుని మందిరానికి రావాలి, కుటుంబం అంతా కలిసి ఉపవాసం ఉండాలి. మన ఇంట్లో ఒక్కరు తప్పిపోయినా ఆ యజమానికి ఎంతో అవమానం. ఆ ఇంటి బాధ్యత కేవలం తిండి పెట్టడమే కాదు, వాళ్ళకు పెళ్ళిళ్ళు చేయటమే కాదు, వాళ్ళకు బట్టలు కొనియటమే కాదు, వాళ్ళకు చదువులు చెప్పించడమే కాదు, వాళ్ళని పరలోకం వరకు కూడా నడిపించవలసిన బాధ్యత ఇంటి యజమాని మీద ఉంది.
అందుకే మనం ఈ మధ్య కూడా చూసాం, అపోస్తుల కార్యముల గ్రంథం పదిహేను పదహారో అధ్యాయం ముప్పై ఒకటో వచనాన్ని మనం పరిశీలించి చూసినట్లయితే ప్రియులారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది,
అందుకు వారు అందుకు వారు ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము,
అందుకు వారు ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి గట్టిగా చప్పట్లు కొడదాం.
అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదరని చెప్పి.
నీ విశ్వాసం సరైనదైతే, నీ విశ్వాసం, నీ భయభక్తులు సరైనదైతే, నీ విధేయత సరైనదైతే, నీ భక్తి సరైనదైతే, పౌలు సీలలు అంటున్నారు, మిస్టర్ జైలర్, నీ ఫెయిత్లో, నీ నీ విశ్వాసంలో సారం సత్యం ఉంటే నువ్వే కాదయ్యా, నీ కుటుంబం అంతా రక్షణ పొందుతుందన్న.
దయచేసి మీ ఇంట్లో భార్య రక్షణ పొంది భర్త రక్షణ పొందకపోతే మీ భర్తల గురించి చెబ్బగా చెడ్డగా మాట్లాడకండి. మీ ఇంట్లో ఎవరైనా రక్షణ పొందకపోతే వాళ్ళని గురించి చెడ్డగా మాట్లాడొద్దండి దయచేసి. వాక్యానికి వాక్యానికి విలువివ్వటం మీ వల్ల అయితే ఆ లోపం నీదే అని నమ్ము. కొన్ని సవాళ్ళను స్వీకరించాలని మనం తప్పించుకోకూడదు. ఎప్పుడు ఇదే మనం మన బ్రతకంతా కూడా పక్కోళ్ళ మీద పక్కోళ్ళ మీద నెట్టేయటమే తప్ప, ప్రియులారా, దీనికి నాదే బాధ్యతని ఎవడు అనడు. దేవుడు ఎవరితో మాట్లాడాడు? నోవహు భార్యతో మాట్లాడా? నోవహు కోడలతో మాట్లాడా? నోవహు కొడుకుతో మాట్లాడా? మొత్తం ఎంటైర్ ఈ భూమి మీద చూసినప్పుడు మీ కోడలు మీ కొడుకు కూడా పర్లేదండి అన్నాడా? వాక్యం ఎవరికి వచ్చింది? నోవాహుకు వచ్చింది.
నోవాహుకు వచ్చినప్పుడు ప్రియులారా, నోవాహు ఒక్కడే నీతిమంతుడు ఆ ఇంట్లో. కానీ వాక్యము తన దగ్గరికి వచ్చిన తర్వాత, దేవుడు ఈ సత్యాన్ని చెప్పిన తర్వాత నోవాహు ప్రియులారా ఓడను కట్టినట్టుగానే తన కుటుంబాన్ని కూడా భక్తిలో కట్టుకోగలిగాడు. భార్యను ఒప్పించుకున్నాడు, కొడుకులను ఒప్పించుకున్నాడు, వేరే ఇండ్ల నుంచి వచ్చిన కోడలను కూడా ఒప్పించుకున్నాడు. ఒకవేళ అక్కడ ఫెయిల్ అయితే లోకస్తులతో పాటు ఆయన భార్య కూడా ఉండేది. ఒకవేళ భార్య ఉన్న ఏ కొడుకో ఏ కోడలో ప్రియులారా లోకస్తులతో పాటు ఉండి, ఏ మా మావ పిచ్చోడు ఆయనకి ఎంత చెప్పినా అంతే, మా నాయన అంత పిచ్చోడు అడు ఏం చెప్పినా అంతే. ఈరోజు తండ్రిని విమర్శించే కొడుకులు, కోడలు మామను విమర్శించే కోడలను కోకోళ్ళలుగా చూస్తున్నాం మనం. వాళ్ళు కాళ్ళు పట్టుకున్నాడు, చేతులు పట్టుకున్నాడు, బ్రతిలాడాడు, అన్నం తినకుండా మౌనంగా ఉన్నాడు. అయ్యా మీరు కూడా దేవునికి భయపడండి, ఇదిగో మీ కొరకు నేను ఈ ఓడను చేయమని చెప్పాడు, నన్ను బట్టి ఈ కృప మీకు కూడా విస్తరిస్తూ ఉంది, కాబట్టి మీరు కూడా ఈ ఓడ నిర్మాణంలో పాలు పాలుభాగస్తులు కండి, మీరు నా పక్షంగా ఉండండి, నా దేవుని పక్షంగా ఉండండి, మీరు లోకం పక్షంగా ఉండొద్దు, లోకస్తులతో సావాసం చేయొద్దు, ఎవరో వచ్చి చెప్తుంటారు మీకు. ఏం ఏం చేసుకున్నాడో మనకు తెలియదు, ఏం చేసుకున్నాడో మనకు తెలియదు. మొత్తానికైతే ఏదో చేసుకున్నాడు. మన బాధ్యత ఆయన జీవాధిపతి అనే మాట విని నేను ఇంటికొచ్చి ముందు ఏం చేశానో తెలుసా జ్యోతి? ఏం చేశానో తెలుసా? నాలుగు ఐదు తరగతులు చదివి మా పిల్లల ముందు పెట్టు కూర్చొని వాళ్ళకంటే చిన్నోడిని అయిపోయి వాళ్ళని బ్రతిమలాడుకుంటున్నాను నేను. తన ఇంటిని ఎలా కట్టుకుంటారు? మేము మేమెవరూ క్రైస్తవులం కాదు, మాకు తెలియదు ఏమి, ఈ బైబిల్ అంటే తెలియదు, ఈ సంఘాలు తెలియదు, ఈ ప్రార్థనలు కూడా మాకు ఏమీ తెలియదు. ఒక విశ్వాసం అనేది ఒక వ్యక్తిలో ఉంటే అది ఎట్లా బ్లాస్ట్ అవుతుందో, దాని ప్రభావం ఇంట్లో ఎలా కనపడుతుందో ఈ విషయాలు చెప్తున్నప్పుడు ఇవి నా జ్ఞాపకం వస్తూ ఉన్నాయి. సాధారణంగా సాధారణంగా నాలుగు ఐదు తరగతి పిల్లలు ఏ ఏ రడ బండి ఎక్కంటే ఎక్కాల, ఏ పదం అంటే పోవాలి. కానీ చూడండి అక్కడ జరిగిందంటో తెలుసా, బ్రతిమలాడుకుంటున్నాను నేను, బ్రతిమలాడుకుంటున్నాను, బ్రతిమలాడుకుంటున్నాను, బ్రతిమలాడుకునే వాళ్ళు అన్నారు, ఫస్ట్ సువార్త చెప్పిన వాళ్ళే నన్ను రిజెక్ట్ చేశారు. అయినా ప్రియులారా నేను ఫీల్ కాలేదు. ఆ తర్వాత నా భార్యను టార్గెట్ చేశాను.
అద్భుతం, ఆమె నాతో ఏకీభవించింది. ఆ రాత్రి ఎంతో, అంటే నా మొత్తం భక్తి జీవితంలో, నా హైందవ భక్తి జీవితంలో మొట్టమొదటిసారి నా భార్య భక్తి విషయంలో నాతో ఏకీభవించినటువంటి గడి అది. అప్పటిదాకా భయపెట్టే భక్తి చేపించామని, బెదిరించే భక్తి చేపించాను ప్రియులారా. కానీ అప్పుడు ఆమె హృదయపూర్వకంగా ఏకీభవించింది. ప్రియులారా, ఎక్కడ ఏక మనస్సు ఏక తాత్పర్యం ఉంటుందో అక్కడ దేవుని కృప ఎలా ఉంటుందో చూసినప్పుడు ప్రియులారా, ఆ రాత్రి తెరవబడిన ధర్మశాస్త్రాన్ని చూడగలిగాను. ప్రియులారా, ఆమె అమ్మగారు ఒక పెద్ద శిలువను ఆమె దర్శించుకోగలిగింది. ఈ విషయాలు మేము పంచుకుంటున్నాం ఉదయం పూట. ప్రియులారా, రాత్రి నన్ను ఎవరైతే రిజెక్ట్ చేశారో, అంటే ఒక రకంగా చెప్పాలంటే అవమానించారని చెప్పాలి. నేను చెప్పితే నా పిల్లలు వినలేదని దాన్ని మనం ఎలా ఇలా కూడా చెప్పొచ్చు. ఎవరైతే రిజెక్ట్ చేశారో ప్రియులారా, వాళ్ళంతటా వాళ్లే వచ్చి డాడీ మమ్మీ మీతో పాటు మేము కూడా చర్చికి వస్తామన్నారు. ఒక కుటుంబం ఎలాగ రక్షించబడుతుంది, ఆ కుటుంబంలో యజమాని యొక్క బాధ్యత ఎలా ఉంటుందో నా అనుభవంలో నుంచి మీతో మాట్లాడుతున్నాను.